హాయ్ అండి అందరికీ. కొరివి వీరభద్ర స్వామి టెంపుల్ చూడండి. ఇది ముఖద్వారం. 4 ద్వారాలు ఉంటాయి గణపతిది. 4 ద్వారాలు ఉంటాయి. ఇవి ఇట్లా కనిపించే తూర్పు ద్వారం, ఇది పశ్చిమ ద్వారం, ఇది పడమట ద్వారం, పడమర. ఇది స్వామివారి ముఖద్వారం, ధ్వజస్తంభం. ఇగో ఇది స్వామివారి ముఖద్వారం. కొరివి బంగ్లా బంగ్లా కురు మైబాద్ హైవే మధ్యన ఉంటుందండి గుడి. బాగుంటుంది స్వామివారిది. భక్తులు ఎప్పుడు ఉంటారు. ఇది దక్షిణ ద్వారం. ఇక్కడ అమ్మవారు ఉంటారు, భద్రకాళీ మాత. లోపలికి వెళ్ళినప్పుడు ఇదండి స్వామివారి టెంపుల్. ఇట్లా వెళ్తే భద్రకాళీ మాత అమ్మవారు ఉంటారు. ఇది భద్రకాళీ మాత అమ్మవారి టెంపుల్. బాయ్ అండి, చూడండి, వీలుంటే రండి. బాయ్.